హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి నా weight loss dietలో నేను ఏమేమి రెసిపీస్ చేస్తానో చూద్దామా మరి. నేనైతే మా ఆయన ఆఫీస్ ఉన్న రోజు ముందు రోజు రాత్రే ఏమేమి కావాలని కట్ చేసి పెట్టుకుంటానండి. కానీ ఈ బీరకాయ మాత్రము ఆ రోజు పొద్దున్నే కట్ చేస్తున్నాను. ఏమంటే టైం సరిపోలేదన్నమాట ముందు రోజు నాకు, అందుకే ఇలా కట్ చేస్తున్నాను ఇప్పుడు. ఇంకా పప్పు అయితే చేస్తున్నానండి. బీరకాయ, కందిపప్పు, టమాటా, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇది వచ్చేసి పాలకూర అండి. పాలకూర బీరకాయ వేసి పప్పు చేస్తున్నాను. ఇది నైటే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పాలకూరను అయితే బాగా శుభ్రంగా కడిగేసి ఇందులో వేస్తున్నానండి. ఇంకా కొంచెం పసుపు, ఇంకా తగినంత నీళ్ళను వేసుకొని దానిపైన కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చిన వరకు చూసుకోవాలండి. నీళ్ళు మాత్రం చూసి వేసుకోవాలి, ఎందుకంటే బీరకాయ నుంచి మళ్ళీ నీళ్ళు వస్తాయి కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలన్నమాట. అదైతే పక్కన పెట్టేసాను కుక్కర్లో స్టవ్ పైన. ఇంకా స్టవ్ పైన వచ్చేసి ఇలా ఒక పెనం పెట్టేసుకొని అందులో ఒక చిన్న స్పూన్ మైన నెయ్యి వేసేసి అందులో ఉద్దిపప్పు, శనగపప్పు, ఇంకా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఒకసారి వేయించుకుంటున్నాను. అది ఒకసారి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న శుభ్రం చేసుకున్న పాలకూరను వేస్తున్నానండి. ఇది వచ్చేసి పాలకూరతో ఫ్రై చేస్తున్నానండి. పాలకూర సగం పాలకూర ఏమో పప్పులో వేసాను, సగం పాలకూర అయితే ఇలా ఫ్రై చేస్తున్నాను. పాలకూరనే కాదండి, ఏ ఆకుకూరలైనా మనకు మంచిగా ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. మనం డైటింగ్ చేసేటప్పుడు ఏ ఆకుకూర తీసుకున్నా చాలా మంచిదే అన్నమాట. ఇంకా పాలకూర అయితే ఒక పక్క ఫ్రై అవుతుంది కదా, తర్వాత జ్యూస్ చేద్దామని ఇంకా అది రెడీ చేస్తున్నాను. ఇంకా జ్యూస్ కోసం అయితే నైట్ నానబెట్టి ఉంటా కదా, డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేస్తున్నాను. ఈరోజు జ్యూస్లో క్యారెట్ వేస్తున్నానండి, అదైతే కట్ చేసి వేస్తున్నాను. మొన్న జ్యూస్లో చేసి యాపిల్ వేసినా కదా, ఈరోజు జ్యూస్కి క్యారెట్ వేస్తున్నాను. అందులో కొంచెం నీళ్ళని వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. నేను రోజు చెప్తూనే ఉన్నాను కదా, నీళ్ళని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలని. నేను రోజు చెప్తున్నా అని అనుకోవద్దండి, అది జ్యూస్ ఎలా చేసుకోవాలని చెప్తున్నాను అంతే. ఇంకా రెడీ అయిన జ్యూస్ని అయితే మా ఆయనకు ఆఫీస్ వెళ్ళేదానికి తీసుకెళ్ళేదానికి బాటిల్లో వేసి పెడుతున్నాను. ఇంకా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా ఆకుకూర ఫ్రై ఎలా అయిందో చూద్దామా మరి. ఆకుకూర ఫ్రై అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు అందులో కొంచెం ఉప్పును వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేసుకుని ఒకసారి అంతా ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులో ఆల్రెడీ పొడి చేసుకున్న పప్పుల పొడి ఉంటుంది కదండి, పప్పులు, కొబ్బరి, వెల్లుల్లి, కారం, ఉప్పు అయినా వేసి పెట్టుకుంటాం కదా ఆల్రెడీ ఇంట్లో, ఆ పొడిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆకుకూర ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేనైతే అన్ని వంటలు చేస్తూ ఉన్నాను. మా ఆయనకైతే నైట్ నుంచి జ్వరం వచ్చిందండి. సరే మార్నింగ్ రాలేదు కదా తగ్గిపోయిందిలే అనుకొని క్యారియర్ చేస్తూ ఉన్నాను. మా ఆయనేమో ముందు రోజు రాత్రే మేనేజర్కి మెసేజ్ పెట్టినాడంట, ఇలా జ్వరం వస్తుంది అంటే. మేనేజర్ ఏమో ఆ మెసేజ్ చూడలేదంట, పొద్దున్నే చూశాడు. మా ఆయన అంతా రెడీ అయిపోయాడు, ఒక పక్క నేను క్యారియర్ చేస్తున్నాను. ఇంకా సరే నేను మా మేనేజర్ వద్దని చెప్పాడు, లీవ్ పెట్టమని చెప్పాడు.
అయ్యో ఉన్నీళ్ళు క్యారియర్ ఎట్లా చేస్తున్నా, వంట చేస్తున్నా కదా అని చెప్పి వంట మధ్యలో ఆపకుండా వంట అయితే కంప్లీట్ చేస్తున్నాను. పొద్దున్నే వంట అయిపోతే నాకు కూడా ఒక పని అయిపోతుంది కదా అని చెప్పి వంట అయితే కంప్లీట్ చేద్దామని చేస్తున్నాను ఇక్కడ. ఇది వచ్చేసి పప్పు కోసం అండి. పప్పు కోసం తిరువాత పెడుతూ ఉన్నాను. కొంచెం నెయ్యి వేసి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసి తిరువాత పెడుతున్నాను. ఈ బీరకాయ పాలకూర వేసిన పప్పు అయితే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది, మా ఆయనకు కూడా బాగా నచ్చింది అంట. ఇది వచ్చేసి మా లక్కీ కోసం అనమాట. మా లక్కీ క్యారీ కోసము ఇడ్లీ చట్నీ చేద్దాం, అది రెడీ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఇంకా మా ఆయనకి కాఫీ పెడుతున్నాను ఇక్కడ. నాకు కూడా కొంచెం కోల్డ్ అయిపోయింది, దగ్గులాగా ఉందండి నా వాయిస్, అందుకే కొంచెం చేంజ్ అయిందనమాట. ఇక్కడైతే మా లక్కీని రెడీ చేశాను, ఇంకా తినిపిస్తూ ఉన్నాను. మా ఆయన కోసము క్యారీ చేద్దామని చపాతీ పిండి రాత్రి తడిపి పెట్టినాను. సరే మా లక్కీకి ఒక చపాతీ చేద్దాంలే అని అప్పుడే చేసేసాను పొద్దున్నే, అది తినిపిస్తున్నాను. క్యారియర్కి అయితే ఇడ్లీ చట్నీ పెట్టేశాను. ఇంకా ఇక్కడ మా లక్కీని చూడండి, చపాతీ పిండితో ఆడుకుంటూ ఉన్నాడు. వాడికి చాలా ఇష్టం అనమాట చపాతీ పిండి ఇస్తే ఆడుకోవడము. అలా ఇచ్చినామంటే ఇంకా చపాతీ కర్ర చిన్నది ఉంది వాడిది, దాంతో రుద్దుకుంటూ ఆడుకుంటూ ఉంటాడు. ఇది మా లక్కీ కోసం క్యారియర్ అనమాట. చిన్న చిన్న ఇడ్లీలు, ఆ చిన్న ఇడ్లీల ప్లేట్ వచ్చేసి మా లక్కీ కోసమని తీసుకున్నామండి. ఎప్పుడైనా క్యారియర్ పంపించచ్చు కదా, అలా చిన్న చిన్న ఇడ్లీలు బాగుంటాయని అది పెట్టుకున్నాము. ఎప్పుడైనా పెట్టిస్తూ ఉంటాను క్యారియరు. మా ఆయనకైతే ముందు రోజు రాత్రి ఫుల్ జ్వరం వచ్చిందండి. పొద్దున్నైతే ఏం రాలేదు, కొంచెం లైట్గా ఉండింది, అంటే బాడీ పెయిన్స్ ఉన్నాయని చెప్పాడు. ఫస్ట్ మా లక్కీకి వచ్చింది, లక్కీకి జ్వరం కాదు, కోల్డ్ దగ్గు ఉండింది. మా తర్వాత మా ఆయనకు వచ్చింది. ఇంకా ఇప్పుడైతే నాకు వచ్చాయన్నమాట జలుబు దగ్గు అవన్నీ. జ్వరం అయితే రాలేదులేండి. మెయిన్ ఈ జలుబులు దగ్గులు దేనివల్ల అంటే బెంగళూరులో అస్సలు బాగాలేదండి క్లైమేట్ ఇప్పుడు. అట్లా ఒక పక్క వర్షం పడుతుంది, ఒక పక్క ఎండ వస్తూ ఉంది. ఈ క్లైమేట్ చేంజ్ అవుతూ ఉంది కదా, అందుకే మాకు ఇలా ఉందన్నమాట. మా లక్కీ అయితే స్కూల్కి వెళ్ళిపోయాడండి. తర్వాత నేను మా ఆయన కూర్చొని ఇంకా జ్యూస్ తాగుతూ ఉన్నాము. పొద్దున్నే వేసాను కదా జ్యూస్, మా ఆయన ఆఫీస్కి వెళ్తాడని, అదే ఇప్పుడు తాగుతున్నాం అనమాట. అప్పటికే టైము 9:30 అయిందండి. మా ఆయనకు అసలు బాగాలేదు పాపం, ఫుల్ బాడీ పెయిన్స్ అంట. ఇంకా తాగేసి పడుకున్నాడు జ్యూసు. ఆ రోజు పనులు అయితే చాలానే ఉన్నాయండి నాకైతే. ఏమంటే పొద్దున్నే వంట అయిపోయింది, అది మాత్రం లేదు, కానీ వేరే పనులు ఉన్నాయన్నమాట. వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి. ఇంకా లక్కీని స్కూల్ వదిలిపెట్టి వచ్చేటప్పుడు చుక్కాకు ఉన్నిందండి ఆడ బండి మీద, అది తీసుకొని వచ్చాము. అది ఇక్కడ దొరకడం చాలా కష్టం అనమాట చుక్కాకు. మన సైడ్ అయితే బాగా దొరుకుతుంది, ఆంధ్ర సైడు. ఈ పక్క ఎప్పుడో ఒకసారి దొరుకుతుంది. అది ఉందని తీసుకొని వచ్చాము. ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. ఇంకా చుక్కాకు అని చెప్పాను కదా, అది తెచ్చుకున్నాము. అదైతే ఇక్కడ ఒలుచుదామని ఇంకా కూర్చొని ఉన్నాను. ఇక్కడ ఈ చుక్కాకు కట్ట వచ్చేసి 30 రూపాయలు అని చెప్పారు, కానీ 2 కట్టలు తీసుకుంటే 50 అని చెప్పారు. సరే 2 తీసుకుందాంలే, ఒకటి సరిపోదు కదా అని చెప్పి 2 తీసుకున్నాము.
ఇది ఒలచడం చాలా ఈజీ, త్వరగానే అయిపోతుందండి. అది మెంతాకు అట్లయితే కొంచెం లేట్ అవుతుంది. దాంతోపాటు కొత్తిమీర కూడా తెచ్చుకున్నాను. ఇంకా రెండు ఒలిచేసరికి నాకు టైము అప్పటికే 11 అయిపోయిందండి అప్పటికే టైము. ఇంకా ఇక్కడైతే చుక్కాకు ఆకులు ఒలుస్తూ ఉన్నాను కదా, ఒక పక్క కాడలు ఉంటాయి కదా, ఇదైతే పక్కన పెట్టాను. ఇవి అమ్మే ఆమె చెప్పిందనమాట, ఆకుకూరలు అమ్మే ఆమె, అవి కాడలు తొట్లల్లో నాటు, లేకుంటే నీళ్ళల్లో వేయమ్మా బాగా వస్తాయి ఆకులు అని చెప్పింది. సరే అని మా తొట్లన్నీ ఖాళీగానే ఉన్నాయండి. ఏమంటే ముందు ఎండిపోయి ఉన్నాయన్నమాట, అవన్నీ పీకేసిన్నాము. అందులో ఇప్పుడు నాటి పెట్టాను, కానీ ఒక రోజుకి మళ్ళీ పీకేసాను అవన్నీ. ఏమంటే చూడడానికి బాగాలేదన్నాడు మా ఆయన, అందుకే పీకేసాను. ఇక్కడైతే నేను తలస్నానం చేస్తున్నాను ఆ రోజు, జలుబు చేస్తుందని చెప్పి హెయిర్ డ్రైయర్ పెట్టుకుంటున్నాను. హెయిర్ డ్రైయర్ పెట్టుకున్నా కూడా నాకు జలుబు చేసింది.
తలస్నానం చేసినప్పుడల్లా ఈ డ్రయర్ పెట్టుకుంటూనే ఉంటానండి. ఏమంటే ఈ క్లైమేట్ బాగాలేదు కదా, ఇంకా ఈ జలుబు చేసిందంటే అసలు పోదన్నమాట. ఇంకా తలనొప్పి కూడా వచ్చేస్తుంది నాకు. అందుకే ఇలా డ్రయర్ పెట్టుకుంటూనే ఉంటానండి తలస్నానం చేసినప్పుడల్లా. ఇది వచ్చేసి చపాతి చేసుకున్నాము. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది, 12 అయింది అనమాట అప్పటికే టైము. ఒక చపాతి పెద్దది ఒకటే చేసుకున్నాం, ఎందుకంటే కర్రీస్ ఎక్కువ ఉన్నాయి కదా. ఒకటి వచ్చేసి అరటికాయ ఫ్రై, ఇది మా ఆయన చేశాడు. ఇంకా పాలకూర పప్పు, పాలకూర ఫ్రై నేను చేసినాను కదా పొద్దున్న క్యారియర్ కానీ మా ఆయన కోసము. అందుకే మాకు చపాతీలకి 3 కర్రీస్ అయిపోయాయండి, అందుకే హెవీ అయిపోతుందని ఒకటే చేసుకున్నాము. ఇంకా అరటికాయ ఫ్రై అయితే మా ఆయన ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నాయని చెప్పి 2 అరటికాయలు అవి పాడైపోతాయి కదా, మళ్ళీ మగ్గిపోతాయి అని చెప్పి ఇంకా చేసేసాడు. ఈరోజు అయితే పాలకూర పప్పు, పాలకూర బీరకాయ పప్పు అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. మా ఆయనకు చెప్పాడు అనమాట చాలా బాగుందని చెప్పి. ఇంకా మా ఆయన ఇంకా స్కూల్ నుంచి లక్కీని పిలుచుకొని వచ్చాడు. ఇంకా మా లక్కీకి తినిపియాలని ట్రై చేస్తున్నా. ఏమంటే మా లక్కీ క్యారియర్ కోసము చిన్న చిన్న ఇడ్లీలు చేసి పెట్టాను కదా, అవి ఫుల్ అయిపోయినట్లున్నాయి, సరిగా తినలేదన్నమాట మధ్యాహ్నము. కొంచెమన్నా పెడదామని చెప్పి బలవంతంగా పెడుతున్నాను, ఏదో కొంచెం ట్రై చేస్తున్నాను. మామూలుగా వాళ్ళ నాన్న ఆఫీస్కి వెళ్ళాడంటే వాడికి టీవీ ఆన్ చేసి ఏదో ఒకటి చెప్పి తినిపిస్తూ ఉంటాను. కానీ ఈరోజు వాళ్ళ నాన్న ఇంట్లోనే ఉన్నాడు, అందులో ఆఫీస్కి సెలవు కదా, సెలవు పెట్టాడని చెప్పి ఇంక వాళ్ళ నాన్న దగ్గరే కూర్చొని ఏదో మాటలు చెప్తున్నాడు, తినకుండా ఏదో చెప్తూనే ఉన్నాడు. ఏదో బలవంతంగా అయితే ఒక 4-5 ముద్దలు అయితే తినిపించానండి. ఇంకా తినేసి పడుకున్నాడు. ఇంకా తినేసి పడుకున్నాక నాకైతే కొన్ని పనులు ఉన్నాయన్నమాట. నేను బయటకు వెళ్ళాల్సిన పని ఒకటి ఉండింది, అది కంప్లీట్ చేసుకొని వచ్చాను. ఇంకా తర్వాత ఇంకా బయటకు వెళ్ళొచ్చాక టీ చేసుకున్నాను, టీ పెట్టేశాను స్టవ్ పైన. ఇంకో పక్క అయితే ఇలా దేవుని రూమ్ని క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఏమంటే నేను నెలకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను దేవుని రూమ్ని. ఇంకా టీ అయితే తాగుతూ ఒక పక్క క్లీన్ చేసుకుంటున్నాను. నెలకు ఒకసారి అంటే వారానికి ఒకసారి అయితే ఇలా దేవుని సామాన్లన్నీ కడుక్కుంటాను. నెలకు ఒకసారి దేవుని రూమ్ అంతా క్లీన్ చేసుకుంటానండి. మొత్తం మా పటాలన్నీ బయట పెట్టేసి తుడిచేసి, ఇంకా పటాలకి బొట్లు పెట్టేసి, ఇంకా పేపర్లు అంతా మార్చి పెట్టేస్తాను. నీట్గా తుడిచేసి బాగా పెట్టేస్తాను అనమాట. మామూలుగా అయితే అందరూ ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో చేసుకుంటూ ఉంటారు ఈ పనిని. నేను మాత్రము మధ్యాహ్నం చేసుకుంటానండి. మధ్యాహ్నం అంటే 4 ఆ టైంలో చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఆ టైంలో లక్కీ పడుకొని ఉంటాడు, నాకు కొంచెం ఫ్రీ టైం ఉంటుంది కదా, అందుకే ఆ టైంలో చేసుకుంటూ ఉంటాను. ఇంకా దేవుని రూమ్ అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా తర్వాత ఇంకా అప్పటికే టైం 6 అయిపోయింది. ఇంకా దేవుని సామాన్లు కడగలేదు. ఇంకా సరే అని ఇలా చపాతీ చేసుకొని ఇంకా తిందామని చెప్పి చేస్తున్నాను. మా ఆయన అయితే చపాతీ రుద్దిస్తున్నాడు కూర్చొని, కానీ చపాతీ కాలుస్తున్నాను. ఇంకా మా లక్కీకి చపాతీ పిండి అంటే ఇష్టం కదా, మా లక్కీ కూడా కూర్చొని వాళ్ళ నాన్న దగ్గర చిన్న పీట ఉందండి మా లక్కీ దగ్గర, అది పెట్టుకొని వాడు కూడా చిన్న చిన్న చపాతీలు రుద్దుతూ ఉన్నాడు వాళ్ళ నాన్న దగ్గర కూర్చొని. నాకేమో అస్సలు ఆకలి లేదండి, కానీ చపాతీ తినాలి కదా, ఇంకా టైం అయిపోయింది అని చెప్పి మేము కరెక్ట్ టైంకి తింటామని చెప్పాను కదా, 6, 6:30 కల్లా తినేస్తాం కదా, అందుకే ఇంకా చపాతీ పెట్టేసుకుంటున్నాను ప్లేట్లో. మా ఆయన ఒక చపాతీ చాలు అని చెప్తే 2 చపాతీలు చేసాడు. నాకైతే అస్సలు తినబుద్ధి కాల, ఎలాగో ఒక చపాతీ కంప్లీట్ చేశాను, ఇంకో తినలేకపోయానండి. ఇంకా మార్నింగ్ చేశాను కదా పప్పు, అది ఉండింది. ఇంకా అరటికాయ ఫ్రై కూడా కొంచెం ఉండిందండి, అది కూడా వేసుకొని తినేసామన్నమాట. ఇంకా మా లక్కీ కోసం కొంచెం అన్నం పెడదాం అనుకున్నాను, చేద్దాం అనుకున్నాను, కానీ మా లక్కీ వద్దని చెప్పాడు. నాకు అన్నం వద్దు, నాకు మ్యాగీ కావాలా అని చెప్పాడు. సరే మా లక్కీ అడిగాడు కదా అని చెప్పి మ్యాగీ చేశాను. అది ఒక పక్క చేస్తూ ఒక పక్క ఇలా దేవుని సామాన్లు కడుగుతూ ఉన్నాను. మా లక్కీ కూడా పాపం జలుబు దగ్గు ఉన్నాయి కదండి, ఇంకా దానివల్ల వాడికి కొంచెం ఆకలి అవ్వడం లేదనమాట. వాడు అడిగిందే పెడదామని చెప్పి వాడు అడిగిందే చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ దేవుని సామాన్లు అయితే నేను చెప్పాను కదా, మామూలుగా అందరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తోముతూ ఉంటారు. నేనైతే ఇలా పీతాంబరి ఉంటుంది కదా, అది మాత్రమే వేస్తాను, దాంట్లో ఏమి కలిపాను. కొంతమంది నిమ్మకాయ, చింతపండు అవన్నీ వేస్తూ ఉంటారు, నేనైతే ఏం వేయను అనమాట. ఉత్త పీతాంబరితోనే తోముతాను దేవుని సామాన్లు. ఇంకా నేనైతే ఆ రోజు ఫుల్ టైర్డ్ అయిపోయానండి. ఏమంటే పొద్దున్నే లేచాను అనమాట, మా ఆయన క్యారియర్ చేయాలని చెప్పి నేను 5:45 అట్లా లేచాను. ఇంకా అప్పుడు మధ్యాహ్నం కూడా పడుకోలేదు, కాసేపు కూడా రెస్ట్ తీసుకోలేదు. అందుకే కొంచెం టైర్డ్ అయిపోయినట్లుగా ఉందనిపించింది. ఇంకా త్వరగా పని అయిపోయేసుకొని త్వర త్వరగా పడుకుందాం అనుకున్నాను. నేను ఈరోజు పెట్టిన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.